రస్కులతో హల్వా చేస్తున్నాను. మనం రస్కులు అయితే తీసుకున్నాం, కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం, షుగర్ కూడా తీసుకున్నాం. షుగరు, డ్రై ఫ్రూట్స్, రస్కులు, నెయ్యి. మనం ఇప్పుడు రస్కుల్ని చిన్న చిన్న పీసుల కింద పౌడర్ కింద చేసేసుకుందాం. పౌడర్ అయితే చేసేసాను. నెయ్యి వేసుకుందాం. ఇలా అయితే వేపుకోవచ్చు. సేమ్ అండి, మనం బ్రెడ్ హల్వా తింటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే అవి బ్రెడ్లు, ఇవి రస్కులతో చేస్తాం. మీ దగ్గర కూడా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేసుకున్నాను నేను. షుగర్ అయితే వేసాను. స్వీటు ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోండి, నేనైతే తక్కువే వేసుకుంటాను. ఇది తీగ పాకం వచ్చేలాగా చేసుకుంటే సరిపోద్ది. ఈ ఇది మొత్తం వేసుకోవాలి. చూసారా, అబ్జర్వ్ తీసేసుకుంది మొత్తం. చూసారా ఎలా ఉందో, బ్రెడ్ హల్వా షేప్లో వచ్చేసింది కదా. కొంచెం నెయ్యి వేసుకున్నాను.
ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఉంటే సరిపోద్ది, మనకి రెడీ అయిపోయినట్టే. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. చూడండి, బాగుంది కదా.